ఈడు ఏడకే భయపడ్డాడు.
మీరు భయపడతారని నేను కదా, లేదంటే
అబ్బా కాదు, ఈడు నిజంగానే ఏడకే ఏడకెందుకు వచ్చారా ఆడ దగ్గర వేసుకోమంటున్నాడు. ఒరు నాయన నువ్వు ఉండరా.
లేదులే లేదులేనా, మనం భయపడతామని
అబ్బా
భయపడతారని.
కాదు.
కాదు, ఈడు భయపడుతున్నాడు.
సరే సరే, ఇంకో
ఫైనల్గా అబ్బా ఓం రీం బాగా రావాలి కూర ఈరోజు.
కలిపెట్టరా, దానికి మంత్రాలు చదువుతున్నావా?
చేసింది ఎవరా? నేనే.
చూపించిందిరా నేనే.
తినేది ఎవరా? నేనే.
ఏంద్రా ఈరోజు ఆ టైమింగ్ ఏం ఆగట్లేదా పిల్లకాయలు. బాగుందిరా మోపా, ఇట్రా లోపలరా. మరి ఇంకొకరు కూడా మనకు వచ్చు కదరా.
ఇంకొకరు ఈజీగా పడుకోవచ్చునా? ఎలా ఈజీ ఇంకొకరు.
హాయ్ అండి,
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
మనం ఇప్పుడు అడవిలో ఉన్నాం. కాకిలి దూరాన్ని కారడవి, చీమల దూరాన్ని చిట్టడవి. మీరు ఎట్ట పోయారా అంటే మేము చీమలు కాకిలు కాదు కాబట్టి వచ్చాం. కొన్నిసార్లు జోకులు అట్టే ఉంటే సర్దుకోవాలి మీరు. మనమైతే ఇప్పుడు అడవిలో ఉన్నాం. ఇప్పుడు ఈ నైట్ అంతా అడవిలోనే ఉండబోతున్నాం. ఇప్పుడే వాన చాగుంది, చూడొచ్చు మీరు వెదర్ ఎట్టుందో. కాసేపట్లో అయితే మనం ఈ ప్లేస్లో టెంట్ వేసుకుంటున్నాం.
అద్భుతంగా ఉంది.
నాకైతే కొత్త ఇలాగా దూరంగా వచ్చి వీడియోలు తీయడం, కాకపోతే క్యాంపింగ్ వీడియోలు అందరికీ నచ్చుతాయని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాం. ఇప్పుడైతే ముందుగా మనం క్యాంపింగ్ అయితే సెట్ చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం తర్వాత అది ముందర ఇయే మన క్యాంపింగ్ బ్యాగులు, మనకి ఎట్టేయాలో కూడా తెలియదు.
తర్వాత ఏమైనా మాట్లాడేసుకుందాం రాత్రి అంతా.
ఫస్ట్ టైం కొత్తవే ఇవి కూడా సీల్ చేయలే ఇంకా. ఇప్పుడైతే వేద్దాం వీటిని. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మన వాళ్ళు రాయిలు ఉన్నాయి, ఇదంతా ఒత్తుకోకుండా వచ్చేసి మెత్తగా కింద టెంట్ వేసుకుంటాం కదా, అందుకని పనుకోవడానికి బాగుంటుందని ఇలాగ ఆకులు తెచ్చేసుకుంటున్నాం. ఈడే మా శివుడు హెల్ప్ చేస్తున్నాడు మాకు వచ్చి. ఇక్కడ చూడండి మన మోపోడు కూడా ఉన్నాడు అంతా కూడా ఈరోజు నైట్కి. ఏమోబా హాయ్ చెప్పురా.
Hi friends,
hi friends.
Tent అయితే ఇప్పి నీట్గా వేసేద్దాం, మనకంతగా రాదు. ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను నేనైతే. ఒకసారి సిద్ధు బ్రో నేర్పించాడు.
జాగ్రత్త రే, లోపలిది టెంట్ అది కాదు. అదే అదే అదే
బ్యాగ్
అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి, మళ్ళీ అదే విధంగా కట్టాల.
ఓకే
వాన వచ్చినా కూడా తడదు మనకు. ఆ పైది వాన వచ్చింది, రైన్ ప్రూఫా అది పైకా తీరా మోపా.
అదే అదే అవును.
అది పక్క తీసి. కొత్త టెంట్ ఫ్రెండ్స్ ఈరోజే ఓపెన్ చేయటం. రే అది లోపలదిరా, లోపలిది కదా అదే.
కాదు, అది పైకప్పు, ఇది
ఇట్లా అంతే అంతే అంతే
అంతేనా?
పైకప్పు, ఇది వేసుకోవాలి మనం.
అంటే తెలియదు కదా అందుకని ఎట్లా ఏం అర్థం కావట్లా.
అంతే అంతే అంతే. కమ్మిలు తీసుకున్నాం.
అర్థం కావట్లా, కాసేపు పడుతుంది టెంట్ వేయడానికి మన వాళ్ళు.
ఇదేలే
ఇదేలే, ఇదే పైన వేసుకోవాలి.
ఇదే దీన్ని దానిపైన ఫస్ట్ అదే వేద్దామా?
ఇదే వేసేద్దాం కానీ ఫస్ట్.
ఫస్ట్ అది వేసిన తర్వాత దీన్ని వేద్దురులేరా.
కమ్లి గిమ్లి
ఇక్కడైతే ఇగో ఈ అయితే ఈ ఆకులు వేసేసి ఈలేదని చెప్పేసాడు. ఇప్పుడు దాకా ఎతికెతికి సచ్చి భయపడిపోయాం, ఇంకేముందబ్బా టెంటింగ్ టెంట్ లేక లేక అని చెప్పి. అందుకోసమే లైట్ కూడా కొన్నాం. ఎందుకంటే మా వాడు లైట్ వేసుకుని ఇట్టే పట్టుకొని తిరుగుతున్నాడు.
ఒరే ఇదేంద్ర నా వెనకనే తిరుగుతుందా?
అరే బాబా లైట్ బాగుందా?
బ్రహ్మాండంగా ఉంటాయా?
కానీ ఇది ఎక్కించండి రా.
రే రే
ఎవరా
కంట్రీలే
అదేం తిరుగుతాను నాయన నుంచి.
అది ఏం కాదులే, అది మందేలే. కానీ ఇదిగో ఇయే మనకు సపోర్టు, ఈ లేకపోతే ఇది ఉండదు. ఇందాక నుంచి ఇది కనబడలా, అందుకని భయపడ్డాం. ఒకరంతా చెమటలు కూడా పోజేనే చూడొచ్చు ఎట్నము.
టెంట్ కరెక్ట్గా వేస్తున్నా ఉంటావా? అదో అక్కడ అది ఉంటుంది చూడు,
ఇది కూడా దారి ఉంటుంది చూడు, ఆడ
దారి ఇదే ఇదే ఇది కాదు,
దారి వేసాడు చూడు.
దీనికి దారి ఏముండదునా?
దారి ఉందిరా,
దీనికి దారి ఉంటుందిరా,
దారి ఏముండదు కానీ ఇది ఒకటి ఉంటుంది.
దారి లేకుండా మనం ఆతలు కట్టపోవాలా?
దాని కింద నేను దూరిపోవాలా, దాన్ని దూరిపోవాలి లోపలికి.
దాని దూరం బావాలా? దీన్ని మలుచుకోవాలా?
కాదురా, దీనికి జిప్పు ఉంటుందా?
జిప్పు ఉండింది నా ఇందాక.
మీరు చెప్పిన మాటలు నేను నమ్మలేరా నాయన. ఇదిగోరా ఈ ఫ్రెండ్స్ వీడిని చూసినట్టే చెప్పేసాడు.
ఏదే
అంటే ఇప్పటికి 100 టెంట్లు వాడే టెంట్ తయారు చేయనట్టే. నేను ఇందాక దారి ఉంటుంది, దారి లేకుండా ఎట్టుంటుంది, ఎట్టపోవాలి లోపలికి? ఇప్పుడు అన్నం పెట్టేవాళ్ళు గిన్నె కొన్ని ఉంటారా? ఫైనల్గా అయితే కష్టపడి 2 టెంట్లు అయితే వేసేసాం. ఏరా లోపలికి పోతారా? గృహప్రవేశం చేయండి. పాలు ఏమన్నా తెచ్చినారా? పొంగిస్తారా?
పొంగిచ్చేసాను,
ఇందాకే ఇందాక సాయంత్రం మనం చేసాంలే.
ఎప్పుడా లోపల వచ్చి దోంతెర ఉంటుంది, మనకి చీకటికలు రాకుండా. వాన వచ్చినప్పుడు ఏమంటే ఈ జిప్పు వేసుకుంటే సరిపోద్ది.
అబ్బో భయమ్మా, మా కొనుక్కున్నది ఒకటి తెలుస్తుందా?
ఒక్కో దాంట్లో ముగ్గురు పడతారు మాపా.
బెమ్మాను వా
ముగ్గురు పడతారు ఈజీగా. అమ్మా
ఇంకా అదయింది. ఇప్పుడు ఫైర్ వేసుకోవాలయ్యా, మెయిన్ పాయింటా.
అది కదా మెయిన్ పాయింటా.
బాబా బయట వచ్చే ఫైర్
ఎస్ఎం
రండిరా, బయటకు వచ్చి. బాగుందా? ప్రశాంతంగా.
ప్రశాంతంగా ఉంది, లక్షణంగా పడుకోవచ్చు.
రే నేను కూడా ఒకసారి చూస్తారండి రిట్టా.
అమ్మా
ఏమన్నా ఎలాగుందా?
బాగుందిరా బాబా, ఇట్రా లోపల రా. మరి ఇంకొకరు కూడా మనకు వచ్చు కదరా.
ఇంకొకరు ఈజీగా పడుకోవచ్చునా?
ఎలా ఉంది?
ఈజీగా ఇంకొకరు పడుకో.
అండి
మా టెంట్లు అయితే రెడీ అయిపోయినాయి.
బాగుంది ఫ్రెండ్స్. తల కింద కేం లేదా రే,
ట్రైల్ వేసాం ఫస్ట్ టైం.
తల కిందకి మళ్ళీ తెచ్చుకో ఉన్నా
భలే ఉంది టెంట్. ఇది ఎవడ కూడా రింగ్ ఇచ్చారు, ఇది దీన్ని తెలియచలే ఏమో ఏమో మన కొత్త కదా టెంటింగ్ వేయడం ఫస్ట్.
కాదు దానికి ఏదన్నా కాదు కాదు కాదు,
ఇదిగో ఈ సీల్ చేసింది కూడా ఈరోజే కొత్తవి.
ఇది ఎందుకు ఇచ్చారంటే ఇది మనకి ఏదైనా వస్తువులు ఉంటాయి కదా, ఇప్పుడు
ఓకే,
తగిలించుకున్నట్టుకున్నా.
తగిలించుకోవడానికి
ఇప్పుడైతే మనం క్యాంపింగ్ ఫైర్ వేసుకుందాం. అంటే ఒకరంతా వెచ్చగా ఉంటుంది కదా, వెదర్ వచ్చేసి చల్లగా ఉండదు, ఒకరంతా చలి చల్లగా ఉంటుంది.
వేసేసుకుందాం.
పోయి ఇప్పుడు వేసేసుకుందాం. వాన వచ్చింది కాబట్టి ఇక్కడ మంటేయడానికి కష్టంగా ఉంది. ఈ అన్నదైతే ఈ ఊరే అన్న హెల్ప్ చేస్తా ఉన్నాడు మనకు. మంట వేస్తా ఉన్నాం. విజయ్ ఏం కూర్రా ఈరోజా?
చికెన్
ఏంది ఏం చికెనా?
ఫారం కోడి
గట్టుకుంటుందని వానకి పిల్లకాయలు ఫారం కూర తెచ్చుకున్నారు.
ఎచ్చగా ఉంటుంది ఈరోజు మాకు.
అసలు ఏం లేదు చుట్టుపక్కల, మొత్తం అడవిలో ఉన్నాం. చికెన్ కలుపుతా ఉన్నారు, ఫారం కూర తెచ్చినారు, గట్టిగా ఉంటుందిలే.
నాటుకోడి ఉన్నట్టుంటే గట్టిగా నిల్లదే.
ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసి కారం కూడా వేసి కలిపి ఉడకబెడుతున్నాం ఇప్పుడైతే.
పెట్టేస్తా.
పాటంగా సెట్ అయిపోయింది. ఇంకాసేపు పడుతుంది, ఇది ఫారం కోడి కూర కాబట్టి ఒకరంత లేట్ అవుతుంది ఉడకడానికి.
ఒక్కరంత లేట్ అవుతుంది ఉడకడానికి.
ఒకరంతా అలా బాగానే లేట్ అవుతుంది. నీళ్ళు పోసి ఉడకబెట్టేద్దాం దీన్ని. ఉడకతా ఉందయ్యా మన చికెన్, ఇంకా టైం పడుతుంది, ఇది ఫారెన్ కూర కాబట్టి. మూత పెట్టి రావిజీ. ఫారెన్ కోడి చికెన్ ఇక్కడ, ఫస్ట్ టెంట్ ఇక్కడ, మన రెండో టెంట్లో మోపోడు ఇక్కడ పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. ఏ విజయ్ ఎట్టుందా?
చాలా ప్రశాంతంగా ఉంది, నిజంగా అద్భుతంగా ఉంది ఈరోజు అయితే.
ఫస్ట్ వచ్చినప్పుడు అంత భయం భయంగా ఉండింది. ఇక్కడ ఎన్నోళ్ళు అందరూ వచ్చారు, ఈడు మా చిన్నమ్మ కొడుకు, వీళ్ళంతా వచ్చేటప్పటికి ఈ ఊర్లో వాళ్ళే కాబట్టి ఒక ధైర్యంగా ఉంది.
ఈ అన్న కూడా అన్నే.
మనకు కూడా యాక్చువల్గా అంత ధైర్యంగా అయితే ఉండలేము.
అందులోకి ఇప్పుడు మనం మరీ మరీ అడవి మధ్యలోకి అయితే వెళ్ళిపోలేదు, కొద్దిగా అడవిలోకి వచ్చినాం అనమాట, అంతే కదరా?
అంతే.
మేరా ఉడికిపోయింటదా?
కలపద్దు మొబ్బా
ఓయమ్మా నువ్వు జాగ్రత్త అయినా.
కాలుతుందిరా.
అసలు కాదు
ఏ ఉడికిపోయిండదురా, తిప్పురా కలిపెట్టా.
పెట్టు.
బాగా ఉడికిపోయిందయ్యా.
ఉడికిపోయిందిలే. ఎట్టుంది సెగ?
ఏం మంట. జామన్ చెట్లు కర్రలంటేనే
పొగలు చూడు ఎట్టొస్తుందో.
సెగ అదిరిపోతుంది.
మనం కట్లు ఎత్తుకోవాల్సిందే ఎక్కువ.
ఇంక దించి తిరగబోసేసుకుందామా?
అంతే.
దించి ఇప్పుడైతే దీంట్లోనే తిరగబోసుకోవాలి కాబట్టి దీంట్లో పోసుకుంటున్నాం కూరనెత్తి.
నాయన
జాగ్రత్త జాగ్రత్త రీ. ఒరే నాయన తెల్లతుంది రే.
చిన్న కాదు, అదే అదే
ఏం కాదు ఏం కాదు ఏం కాదులే. మంట చూడు అసలు ఎట్ట మండుతుందో. ఒరే కూర అయిపోయినట్టు కనిపిస్తుందిరా నాకా. తిరగబోకినా ఏరమ్మా బాబా భయం ఏమి ఎట్లా నీకడిలా?
నాకేం భయం అదే
ఆ మాట ఏమి ఉండకూడదు మన దగ్గర, భయం అనే మాట మన దగ్గర వినపడకూడదు, ఉండకూడదా?
దబ్బర మాడిపోతుంది.
ఫస్ట్ ఒక గంట తర్వాత ఎట్టగా పికొక్కలు ఎగిరినట్టు ఎగరదాం.
కొద్దిగా నూనె అయితే పోసుకుందాం. పచ్చిమిరకాయలు, ఎర్రగడ్డలు, టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఫ్రెండ్స్ మసాలా అయితే ఉడికిపోయింది, ఉప్పు కారం పసుపు పొడి అన్నీ వేసేసినారు. ఇప్పుడైతే మనకు తిరగబోసిన కూర అయితే దీంట్లో వేసేస్తున్నారు.
తిరగబోసింది కాదు కూర కాదు, ఉడకబెట్టిన కూర.
అదేలే కొంచెం బయటకు వచ్చినప్పుడు కొన్ని మాటలు మారుతుంటాయి.
వేసి వేసి పండు పోసి పోసి పోసి. ఓకే వేసి
కలిపెట్టమ్మా, పొగలు రాగుతుందా? విజయ్ కూర బాగా వస్తుందంటవా?
అదిరిపోద్ది.
అదరపోకూడదు, అయ్యో బాగా వస్తాను. ఇందాక గుడ్లు కొన్ని పక్కన పెట్టామా అంటే కరిగిపోతాయని కూరలో, ఇప్పుడైతే వేసుకోవచ్చు తిరగబోసాం కాబట్టి. ఏరపండా
వేసి
మన కూర అయితే రెడీ అయిపోద్ది కాసేపులో. గుడ్లు కూడా వేసేసాం, ఉడకతా ఉన్నాయి.
అయిపోయిందా?
అయిపోదా?
వాసన కూడా వస్తుంది రే,
ధనియాలు మిరియాలు పట్టా లవంగ పొడి అయితే వేసేసుకుందాం. ఒక్కసారి అట్ట కలిపెట్టి అక్క మొక్క తింటే అదిరిపోదు మదన్న.
వాసన భలే వస్తుంది ఆ ఫారెన్ కూర. ఏడున్నా ఏమో ఏనా కూర, అయ్యో అడుగు పాలు అయిపోతుంది అయ్యో. ఒరే మూసా, టైం ఎంత, మనం చేసే పనులేంది ఈ అడవిలో.
అన్ని నువ్వే చెప్పేస్తున్నావు, లేట్ అయినా పర్వాలేదంటే
కొత్తిమీర అయితే కొద్దిగా వేసేసుకుందాం ఫైనల్గా. అబ్బా ఓం రీం బాగా రావాలి కూర ఈరోజు.
కలిపెట్టరా, దానికి మంత్రాలు చదువుతున్నావా?
వరస్తాను కదా నేనా.
నేను ఎందుకు అరుస్తాను రా నీ ముందా?
అది కాదు, మళ్ళీ ఇది ఎందుకు వేసినావు అది ఎందుకు వేసినావు అంటావు ఏమని,
ఓరి నాయన ఇటుగానండి నేనేదో రాక్షసుని అనుకున్నారా చూసేవాళ్ళ.
అందుకని కదా నా బాధ.
ఇదే ఒకరంతా మాకు దగ్గర నుంచి చూపి.
ఇదిగో
అయ్యి వాసన బాగా వస్తుందయ్యా, ఆకలి పడుతుంది నాకు.
ఆకలి పుడుతుంది, ఎట్లుంటుంది మనం చేస్తే.
అన్నీ అయిపోయినాయి, ప్రశాంతంగా కూర్చోన్నాం. ఒకరంతా ఒక్క బాస్తా ఉంది, నాకు తెలిసి రాత్రికి వాన వస్తుంది. వానగాని వచ్చిందంటే ఏం చేయాలో అర్థం కావట్లా. టెంట్లు ఉన్నాయి, కాకపోతే గాలికి ఉంటాయి లేదో, కొత్త కదా. బాబా పెట్టు.
కాలిపోతుంది కూర.
అన్నం అయితే ఇక్కడ వండలేదు, చేసుకొచ్చేసాం మేము. అంటే ఒకవేళ వాన వస్తే ఇబ్బంది అవుతుందని అన్నం అయితే చేసుకొచ్చేసాం. కూర ఒక్కటే ఆడ వండాం. కొత్తగా ఉంది కూర.
అదిరిపోయింది. ఎట్టుంది మదన్నా?
జమ్మునుంది.
జమ్మనల్లా మాబా, జమ్మ ఉందంట మాపడికి.
ఇప్పుడు చెప్పు మదన్నా, టేస్ట్ ఎట్ట వచ్చిందా?
అందే నేను చెప్పినట్టు వచ్చిందా?
నువ్వు చెప్పినట్టు వచ్చిందా? అట్టుంటుంది మనం చేస్తే కూర.
అట్లుంటుంది మనం చేపిస్తే కూర. చెప్పు మా బా, అట్లుంటుంది నేను చూస్తే కూరనే.
ఏదంటే అదేనా?
బా
గుడ్డు గుడ్డు
చాలా బాగుంది.
బాగా వచ్చిందిరా, చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు దేయాలు స్నానం చేస్తావా?
దెయ్యాలు వస్తాయి, దెయ్యాలు దేనికి వస్తాయి?
బాబా ఏం లేక బాగుంది ఫ్రెండ్స్, కూర మాత్రం చాలా బాగుంది. ఫారెన్ కోడి ఒక రెండు నాటుకోడికి సిమిలర్గా ఉంటుంది టేస్ట్.
అదేనా జ్యూసీ జ్యూసీ గల కూర, చిక్కగా బాగుంది కూర.
స్పైసీ కూడా బాగా పెట్టింది ముక్కకి.
చేసింది ఎవరా? నేనే.
చూపించింది రా నేనే.
తినేది ఎవరా? నేనే.
ఏంద్రా ఈరోజు ఆ టైమింగ్ ఏం ఆగట్లేదు పిల్లకాయల.
నిజంగా ఈ చల్లటి వాతావరణంలో అడవిలో అందులోకి భలే ఉంది. అంతవరకు ఎప్పుడు తినలా ఈ విధంగా అడవిలో కూర్చొని. ఫస్ట్ టైం.
ఇగో మీకు చూపిస్తా టైము 9 అయింది.
గబాన్ అయిపోయిందా?
9కి గబాన పొయ్యి బాగా మండింది.
గబాన్ అయిపోయింది
9 అయింది. ఈ టైంలో అసలు ఇంతవరకు జీవితంలో ఫస్ట్ టైం అనమాట ఇదో తింటాం. ఇంతవరకు అయితే ఎలాంటి సాహసాలు అయితే చేయలే.
First time.
మీకు వీడియో అట్ట ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి కావాలంటే మళ్ళీ మళ్ళీ చేద్దాం. వద్దులేరనైనా అంటారేమో, నాకు చాలామంది అడిగారు అందుకే చేసాం.
అవును, చాలామంది అడిగారు ఇంతకుముందు క్యాంపింగ్ వీడియోలో.
మీకు ఇంకా కావాలంటే వెరైటీ వెరైటీగా చేస్తాం. ఇంకా ఇలాంటి క్యాంపింగ్లు కావాలంటే కామెంట్ చేయండి, మర్చిపోకుండా. తినేసాం ప్రశాంతంగా. గీపిట్లు ఊర్లోనే అనుకుంటే ఏడే గీపిట్లు ఉన్నాయి, అడవులో గీపిట్లు ఏమో అవి కూడా కీస్ అని అరుస్తానే ఉన్నాయి.
పెట్లు కాదు,
అది అర్థం కావట్లేదు కానీ నాకు ఈ క్యాంపింగ్లో అసలు ఎట్ట పనుకోవాలా? అది మైక్రోవేవ్ ఓవెన్ లాగా ఉంది. కోళ్ళు లోపల పోతే ఎట్టా తందూరి అయిపోయి బయటకు వస్తే అట్ట గారిపోతుంది లోపల పోతే చెమట, గాలే రాట్లా.
చెమట ఎక్కువగా ఉంది మరి.
ఇంటికాడ వస్తా వస్తా చేపలు తెచ్చుకున్నాం, ఆడకాడికి మంచి పని చేసుకున్నాం మేము. దాన్ని వేసుకొని కూర్చోన్నాం. ఇగో ఈడే తెచ్చింది చేపలు. అరే దాంట్లో 5 నిమిషాలు కూర్చుంటే అసలు ఉండలేకపోతున్నాం తెలుసా.
అందుకే సేఫ్టీగా తెచ్చింది.
సేఫ్టీగా ఇది తెచ్చిపెట్టాడు.
అది చలికాలం బాగా పనికొస్తాయి అనుకుంటా,
అవును చలికాలం బాగుంటే, ఎండాకాలం కానీ ఎత్తుకోపోతే ఇంకా కోడిని లోపల పెట్టే చూసేస్తే మండకపోయినా మనకు మంట లేకపోయినా దాంట్లో ఉడికిపోతుంది అది. అట్టున్నది అది మరీ ఘోరంగా.
మరి ఘోరంగా ఉంది అది.
అవును చాలామంది పడుకునే వాళ్ళు పాపం చాలా కష్టపడతా ఉంటారు నాకు తెలిసి. లోపల ఇంకేమన్నా మనం ఏమన్నా పెట్టుకోలేము, మనకు తెలియదు కాబట్టి క్యాంపింగ్ వేసే విధానం కొత్త కాబట్టి ఇంకా కొద్ది కొద్దిగా తెలుసుకొని ఏమన్నా కావాలంటే తెచ్చుకుంటున్నాం మనమైతే. ఏమోపా ఎట్టుంది లోపల?
బ్రహ్మాండంగా ఉంది,
ఇది ఇది ఒకటి తెచ్చుకున్నాం స్పీకరు, దీని గురించి మర్చి ఇదే పిలుస్తుంది యారా నా గురించి చెప్పలేదు నన్ను పట్టుకుని. కానీ ఈ పాటలు ఏంటని తెచ్చుకున్నాం, బాగుంది. కానీ ఇప్పుడు పెడితే కాపీ రైట్ పడిపోద్ది, వీడియో తీసింది మొత్తం వేస్ట్ అయిపోతుంది.
చూద్దాం చూద్దాం, దాని గురించి కూడా చూద్దాం మళ్ళీ.
దీని అదే టింగ్ అన్నది యారా నేను అడుగుంటే నా గురించి చెప్పట్లేదు అని.
అదే దాని గురించి పట్టించుకోకపోతే అది కూడా ఫీల్ అవుతా.
యారా మాపా ఎట్టుంది లోపల?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా అసలు.
నాకేమో ఎచ్చంగా ఉంది.
ఎచ్చంగా ఉందా? మేమేం చేస్తున్నాం నీకు ఎచ్చంగా ఉండేదానికి?
ఓరే నువ్వు మనిషి ఆంధ్ర స్వామి, వణికిపోతున్నారా దాంట్లో? మేము ఆ ఉడికి చెమటలు గారిపోతున్నాయి.
నాకేం బాగుంది.
రే ఈయన దాంట్లో వేసి జిప్పేసేద్దాం రా. వీడు కావాలనే ఫ్రెండ్స్ వీడు చెప్తున్నాడు మోపడా.
కాదు, కొంచెం ఇప్పుడు దాకా నానుడు మొహనే
లేదు లేదు, చాలాసేపు పడుకున్నాడు, చాలాసేపు పడుకున్నాడు.
ఒరే నువ్వు మేలుకున్నావు కదరా మాకంటే.
చల్లగా ఉంటే లేదు లేదు, నీకు చల్లగా ఉంటది.
గాలి రావట్లే అసలు దాంట్లో పండుకోవడానికి కొద్ది కష్టమే.
కాదు నువ్వు
అదిగోండి మన క్యాంప్ ఫైర్ చూడండి, ఆడ మండతా ఉంది.
కాదు నువ్వు భయపడిపోయినావు అని జ్వరం వచ్చేసింది నీకు,
నేనెందుకు భయపడతాను రా?
దయ్యాలు వస్తాయని.
నేనేం భయపడను. కానీ 10:30 అయింది టైము. ఇంకా రాత్రి అంతా
ఒక చెప్పేద్దాం.
జాగారమే,
గాలి రావట్లే, వాన వచ్చేటట్టుందిరా.
అందుకే జాగారం చేద్దాం అంటున్నది.
నాకు వాన వచ్చేటట్టు అనిపిస్తుంది.
లేదు 11.
ఇంకా అయితే మేము ఎట్టగొట్ట రాత్రికి జాగారం చేసాం, మేలుకోను. ఉదయాన్ని అయితే చెప్తాం ఎట్ట జరిగిందని రాత్రి వరకు. ఉదయాన్ని కలుసుకుందాం ఇంకా. Bye bye friends. రాత్రి అంతా దీంట్లోనే పడుకునేసిన వచ్చి మళ్ళీ. కానీ గాలి రాలా, బాగా కొంత వేడిగానే ఉండింది. ఇదిగోండి 5-7 అయింది. ఓడి చూడు బ్రో, ఓడి చూడు ఏం చేస్తున్నాడా, ఏం చేస్తున్నాడా, నిద్రపోతున్నాడా వాడు? ఇంకా లైలా. టైం అయితే 5-7 అయిపోయింది. ఇంకా తొందరగా ఇంకన్నీ సర్దేసి మనమైతే పోయి ఊరికి పోయి బర్రెలకి పాలు తీయాలి. మన కోసం దూడలు వెయిట్ చేస్తుంటాయి. రాత్రి అయితే బాగానే ఉండింది. లేసా అడుక్కు మాటికి మెలక వచ్చేసింది. ఎక్కువసేపు అయితే నిద్రపట్ల. కాసేపు పడుకోను మళ్ళీ లేసాను, కాసేపు పడుకోను మళ్ళీ లేసాను. కొత్త ప్లేస్ కదా అట్ట ఉండింది. కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు ఎవరికైనా అట్టే ఉంటుంది, బాగా నిద్ర పడదు. మీకు నిద్ర పడుతుందా? కామెంట్ చేయండి. వస్తువుల మీద నిఘా లేకుండా పోతుంది మా పెదనాన్న చెప్పినట్టు మీకా.
డైలాగ్ కంటిన్యూషన్ చెయ్యి.
ఈ ఏసీ అలా ఇప్పుడు ఓ ఏమో మొబైల్ దాన్ని తీసి సర్దేశాం. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా క్యాంపింగ్లు కావాలంటే ఏడాడేయాలో ఒకరంత కామెంట్ చేయండి. మాకు కూడా కొత్త కొత్త ఐడియాలు వస్తాయి మీ వల్ల కూడా. ఈ వీడియోకి అయితే మీరు 10,000 లైకులు కొట్టారంటే మళ్ళీ తొందరగా అయితే చేద్దాం. లైక్ కొట్టారు లేదో చూసుకోండి.
ఖచ్చితంగా
ఏరా
నాకైతే చాలా బాగా అనిపించింది ఈరోజు అయితే. సెకండ్ టైం కదా మనం క్యాంపింగ్ చేయడం. ఫస్ట్ మామిడి
క్యాంపింగ్ సెకండ్ టైమే, అది మనకు తెలిసిన ప్లేసే, ఇది తెలియని ప్లేస్. తెలియని ప్లేస్లో చేయడం ఫస్ట్ టైం ఇది.
చాలా బాగుంది, అదిరిపోయింది అసలు ఈరోజు.
అవును బాగుంది, వీళ్ళు ఉన్నారు కాబట్టి బాగుందిలే, లేకపోతే వారంతా భయం భయంగానే ఉన్నాను. మోపడైతే అసలు
ఏమాత్రం జంకలేదమ్మా.
ఈసారి అడుగు మధ్యలోకి వెళ్ళిపోదాం, ఈసారి వేద్దాం. ఏరా శివ, ఈడు ఏడకే భయపడ్డాడు.
అంతే అంతే, మీరు భయపడతారని నేను కదా, లేదంటే
అబ్బా కాదు, ఈడు నిజంగానే ఏడకే ఏడకెందుకు వచ్చారా ఆడ దగ్గర వేసుకోమంటున్నాడు. ఒరు నాయన నువ్వు ఉండరా.
లేదులే లేదులేనా, మనం భయపడతామని
అబ్బా
భయపడతారని.
కాదు,
కాదు, ఈడు భయపడుతున్నాడు.
సరే సరే, ఇంకోసారి వస్తారు కదా అప్పుడు
అడవి మధ్యలో తీసుకుపోవాలా.
భయపడకూడదు.
ఇదైతే అడవి స్టార్టింగ్, మధ్యలోకి అయితే పోవాలా. మేము కొద్దిగా లోపలికి వచ్చాం, ఇంకా అడవి లోపల ఉండదు.
చాలా ఉంది ఇంకా లోపల.
ఈసారి అయితే ఆడికి వెళ్ళిపోదాం. మీరు కానీ 10,000 లైకులు కొట్టేస్తారంటే ఆడికి వెళ్ళిపోతాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అది ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.